వాస్తవంగా చూస్తే ఒక చరిత్ర రాయాలన్నా అది మళ్ళీ తిరిగి రాయాలన్నా అది కేవలం ఒక బాలేబాబు గారితోనే సాధ్యం మీ అందరికీ ఆయన బాలేబాబు నా ఒక్కడికే ముద్దల మావే యాభై సంవత్సరాలు సినిమా రంగంలో అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఒక ప్రత్యేక స్థానం సాధించుకున్న వ్యక్తి బాలేబాబు గారు ఒకసారి చూస్తే ఒక మాస్ మహారాజా అన్న పదాన్ని తిరిగి రాసిన వ్యక్తి మన బాలేబాబు గారు హీరోస్ అందరికీ ఫ్యాన్స్ ఉంటారు కానీ మన మాస్ మహారాజాకి మట్టుకు డై ఫ్యాన్స్ అనేవారు ఉంటారు ఆయన ఒక్కసారి ఆయన చరిత్ర చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతమ్మ కళా సినిమాలో ఆయన టాలీవుడ్కి వచ్చి ఇప్పుడు ఏకంగా అఖండ టూ వరకు కూడా ఒక ప్రత్యేక స్థానం ఆయన సాధించుకున్నారు అందరికీ వయసు పెరుగుతుంది కానీ బాలేబాబు గారు మటుకు ఎప్పుడొక యంగ్స్టర్గానే ఉంటారు ఆయన సీక్రెట్ అంటే ఇప్పుడు కూడా నేను తెలుసుకోలేకపోతున్నా ఆయనకు ఉన్నంత ఎనర్జీ మా తరంలో ఎవరికీ లేదు నూట పది సినిమాలు అంతేకాకుండా ఒక సినిమా వెయ్యి రోజులు ఆడిందంటే అది కేవలం మన బాలబాబు గారికి ఆ బెరుడు తగ్గు తగ్గుతుంది ఒకే జానర్ కాదు మైథాలజీ కానీ ఫ్లోక్లోర్ కానివ్వండి హిస్టారికల్ కానివ్వండి డివోషనల్ షోషియో ఫ్యాంటసీ బయోపెక్ సైన్స్ ఫిక్షన్ ఏ పాత్ర వహించినా కూడా మన బాలబాబు గారు దానికి జస్టిస్ చేస్తాం జరిగింది మనం ఒక్కసారి చూస్తే గౌతమి పుత్ర శాతకర్ణిలో మీసం మిలేస్తాం కానివ్వండి లేదంటే ఒక సింహంలాగా అఖండాలో ఆయన గర్జిస్తాం కానివ్వండి అది కేవలం ఒక బాల్యబాబు గారితోనే సాధ్యం నా పాదయాత్రలో ఆయన డైలాగులు నేను చాలా వాడా ఆ రోజు ఎందుకు వాడానంటే అక్కడ బాల్యబాబు గారు లేరు కనుక కానీ ఈరోజు ముందర ఈరోజు ఆయన ముందర ఆ డైలాగులు మళ్ళీ నేను వాడే పరిస్థితి ఉండదు బాలబాబు గారు ఏంటంటే ఒక ప్రొడ్యూసర్ కానివ్వండి ఒక డైరెక్టర్కి ఒక డ్రీమ్ యాక్టర్ ఆయన ఎప్పుడూ ఇండస్ట్రీ గురించే ఆలోచించే వ్యక్తి కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఏకంగా సినిమా రంగమే ఒక సంక్షోభంలో ఉంటే ఆయన స్టార్ట్ చేసిన సినిమా ఎన్ని ఇబ్బందులున్నా పూర్తి చేస్తాం కూడా ఆనాడు జరిగింది అంతేకాకుండా ఇప్పుడు ఓటీటీ హీరో కూడా చూస్తున్నాం నాకు భ్రమిని చెప్పింది ఒక టాక్ షో చేయాలనుకుంటున్నారు నేను అప్పుడు అనుకున్నా ఇది సాధ్యమా మాస్ మహారాజా ఒక టాక్ షో చేయగలుగుతారా అది సాధ్యమా అని అనుకున్నా కానీ మనందరం చూసాం ఆ అన్స్టాపబుల్ టాక్ షో ఏకంగా ఆ ఓటీటీ ప్లాట్ఫామ్లో నంబర్ వన్ స్థానం కూడా సాధిస్తూ జరిగింది బాలబాబు గారు ఒక బోలాశంకుడు మనసులో ఏమున్నా ముఖమైన సూటిగా చెప్పే వ్యక్తి ఎప్పుడేమీ దాచుకోరు అందుకే సినిమా ఇండస్ట్రీ మొత్తం ఆయనతో నిలబడుతుంది గారు జర్నీ చూస్తే ఒక స్ట్రైట్ లైన్ కాదు అప్స్ ఉన్నాయి డౌన్స్ ఉన్నాయి కానీ ఆయన డౌన్ని ఎప్పుడు అప్ ఎట్లయితే ప్రవర్తిస్తారో అట్టనే తీసుకున్న వ్యక్తి మన బాలయ్య యాభై సంవత్సరాలు చాలా కష్టపడ్డారు కొన్ని సంవత్సరాలు తీంగా ఐదు సినిమాల్లో కూడా యాక్ట్ చేసిన వ్యక్తి మన బాలే సో చరిత్ర రాయాలన్నా తిరిగి రాయాలన్నా కేవలం మన బాబు గారితోనే సాధ్యం అంతేకాకుండా ఆయనలో ఉన్న హ్యూమనిజం కూడా నేను చెప్పాల్సిన అవసరం ఉంది బసవ తారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ద్వారా అనేక సేవలు అందిస్తంతో పాటు ప్రజలు ఎప్పుడు ఇబ్బంది ఉన్నా వాళ్ళకి అండగా నిలబడిన వ్యక్తి మన బాలయ్య గతంలో వరదలు వచ్చిన సమయంలో అటు తెలంగాణ కానివ్వండి ఆంధ్ర రాష్ట్రానికి ఐదు లక్షల రూపాయలు సీఎం సహాయ నిధికి ఆర్థిక సహాయం చేస్తాం కానివ్వండి కోవిడ్ సమయంలో కూడా ఆనాడు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయన అందిస్తాం కూడా ఆయనలో ఉన్న హ్యూమనిజం బయట పెడుతుంది నిజంగానే ఇలాంటి వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో లేరని నేను బలంగా భావిస్తున్నా బాలేబాబు అనే వ్యక్తి ట్రూలీ అన్స్టాపబుల్ అందుకే ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ యూకే ఏకంగా యాభై సంవత్సరాలు ఒక లీడ్ యాక్టర్గా యాక్ట్ చేసిన ఏకైక మన బాలయ్యకి అవార్డు ఇస్తాం ఒక తెలుగు జాతికి తెలుగు ఇండస్ట్రీకి గర్వకారణమని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి నా ఒక్కడికే ముద్దల మావయ్యగా ఉన్న బాలబాబు గారికి నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నా అందరికీ నమస్కారం జై హింద్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మరి